Welcome to Balminchi TV. Survey జన సుఖిన భవంతు. ఈరోజు అనగా శనివారం మనం వరాల వెంకటేశ్వర స్వామిగా ప్రసిద్ధిగాంచిన బుల్లి తిరుపతి అనే దేవస్థానానికి వెళ్తున్నాం. ఇది పచ్చటి పంట పొలాలు, కోనసీమను తలపించే కొబ్బరి చెట్లు వాతావరణంలో ఉన్న ఒక గ్రామం, ఈడూరు అనే గ్రామంలో ఈ టెంపుల్ ఉంది. ఎలా వెళ్ళాలంటే భీమవరం నుంచి తణుకు వెళ్ళే రూట్లో తరుగుతుంది. భీమవరం నుంచి దాదాపు 19 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి ఇదే టెంపుల్ ఆవరణ. ముందుగా భక్తులు ప్రదక్షిణ చేస్తారు. అవి 7 ప్రదక్షిణలు అవ్వచ్చు, లేదంటే 3 ప్రదక్షిణలు అవ్వచ్చు. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత కూడా ఉంది. కోరిన కోరికలన్నీ తీరుస్తారు అనేసి చాలామంది కాలినడకన చెప్పులు లేకుండా రావడం కూడా నేను చూశాను. ఈ క్షేత్రాన్ని బుల్లి తిరుపతిగా కూడా పిలుస్తారు. ఎవరైతే పెద్ద తిరుపతి వెళ్ళలేరో అట్లాంటి వాళ్ళంతా ఇక్కడికి వస్తూ ఉంటారు. అదే కాకుండా ఇక్కడ ప్రదక్షిణలు చేసి పూజా కార్యక్రమం కంప్లీట్ చేస్తే 7 వారాలు వచ్చి చాలా మంచి జరుగుతుంది అంటారు. ఇది కొబ్బరికాయలు కొట్టే స్థలం అండి. ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు ఇక్కడ కొట్టి ఆ ముక్కలు ఈ పైనుంచి వచ్చి ఇలా లైన్లో వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఇది తులాభారం. ఈ ఆలయం గురించి ఇక్కడ ప్రధాన అర్చకులైనటువంటి శేఖరాచార్యులు గారితో మాట్లాడి తెలుసుకుందాం.
ఓం నమో వెంకటేశాయ. ఉదగ్రహస్త ధృతశంఖచక్రం పీతాంబరం దర్శిత పాదపద్మం హస్తద్వయేనాశ్రిత పారిజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం. ఇది ఈడురు గ్రామం. ఈ యొక్క గ్రామాన్ని బుల్లి తిరుపతి అని పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క ఈడురు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి వెంకటేశ్వరుడిని 2005వ సంవత్సరంలో వెంకటేశ్వరుడిగా కీర్తిశేషులు మంతెన సూరపరాజు గారి యొక్క హస్తవాసితోటి స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం 2005వ సంవత్సరంలో ప్రతిష్ఠింపబడింది. భక్తులకు వరాలు కురిపిస్తూ ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క పేరు వరాల వెంకటేశ్వరుడిగా ఆయనకు ఆయనే ప్రసిద్ధిగాంచారు. ఈ యొక్క క్షేత్రాన్ని బుల్లి తిరుపతి అని కొనియాడుతూ ఉంటారు. ఈ యొక్క క్షేత్రాన్ని బుల్లి తిరుపతి అని ఎందుకు వచ్చిందంటే, స్వామివారి యొక్క నిదర్శనాలు విని ఎంతో దూరాల నుంచి ఈ యొక్క స్వామి దగ్గరికి రావడం జరుగుతుంది. తిరుపతి కొండలకు వెళ్ళలేని వారు ఈ యొక్క క్షేత్రాన్ని బుల్లి తిరుపతి అని భక్తుల ద్వారానే ఈ యొక్క బుల్లి తిరుపతి వరాల వెంకటేశ్వర, బుల్లి తిరుపతి వరాల వెంకటేశ్వర అని చెప్పేసి భక్తులందరూ కూడా పిలుస్తూ ఉంటే ఈ క్షేత్రానికి ఆ విధంగా బుల్లి తిరుపతి అని నామకరణ స్వామివారే చేయించుకున్నట్టుగా భక్తుల మదుల్లో నుంచి ఈ యొక్క క్షేత్రాన్ని బుల్లి తిరుపతి అని కొనియాడుతూ ఉన్నారు.
ఈ ఆలయం దగ్గరలోనే కోనేరు లాంటి మంచినీటి సరస్సు కూడా ఉందండి.
అది కూడా చూద్దాం. ఇది చాలా పెద్ద చెరువు. ఈ చెరువు కానుకునే మండపం కూడా ఉంది. ఈ మండపంలో మ్యారేజెస్ కానీ ఏమన్నా పూజలు కానీ చేస్తూ ఉంటారు అనుకుంటా. చాలా పెద్ద మండపం అండి ఇది.
ఈ యొక్క ఆలయంలో 11 ప్రదక్షిణాలు చేసి 7 వారాలు 11 ప్రదక్షిణాలు చేసిన తర్వాత 7వ వారం నాడు అష్టదళ పాదపద్మా సేవా కైంకర్యం అనేటువంటి కార్యక్రమం భోగ శ్రీనివాసుడి యొక్క సన్నిధిలో జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క సన్నిధిలో 7 వారాలు అయిన తర్వాత ఈ యొక్క కార్యక్రమం చేయించుకున్నట్టయితే కనుక తమ తమ కోరికలు వెండి పుష్పం అనగా అష్టదళం 8 దళాలతో కూడినటువంటి పుష్పాన్ని స్వామికి గోవిందనామస్మరణతోటి చేస్తూ పూజ చేస్తూ ఉండటం జరుగుతుంది. ఆ యొక్క పూజ చేయడం వల్ల తమ తమ కోరికలన్నీ స్వామి దగ్గరికి చేరుతున్నాయి అనేటువంటి భావన భక్తుల మధ్యలో ఉంటుంది. కాబట్టి ఆ యొక్క భక్తుల ద్వారా ఈ యొక్క స్వామి యొక్క లీలలు అత్యద్భుతంగా గణనీయంగా పెరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ఆలయం దినదినాభివృద్ధి అవుతుంది. భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని స్వామి యొక్క అనుగ్రహంతో ఎల్లవేళ అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ రోజు నుంచి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. 21వ తారీఖు దగ్గర జరుగుతూ ఉంటాయి. రేపు అనగా ఆదివారం రాత్రి 7 గంటలకు అత్యద్భుతంగా కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి యావన్ మంది కూడా ఆ యొక్క కళ్యాణాన్ని కూడా తిలకించండి.
సోమవారం ఇక్కడ బ్రహ్మాండమైన రథోత్సవం జరుగుతుంది. దానికి ఉపయోగించే రథం ఇదేనండి. చాలా సుందరంగా ఉంది. అలాగే ఇందాకడ మండపంలో గరుడ వాహనము, సింహ వాహనము, అనేక రకాలైన వాహనాలు ఉన్నాయి. నాగవాహనము, ఇవన్నీ రథోత్సవంలో ఉపయోగిస్తారు. చాలా అద్భుతంగా ఉంది.
సోమవారం రోజున స్వామివారి యొక్క రథోత్సవం జరుగుతుంది మధ్యాహ్నం 2 గంటలకు. ఉదయం నుంచి సోమవారం ఉదయం నుంచి 10 గంటల నుంచి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి స్వామి సేవల్లో అందరూ కూడా పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖశాంతులతో ఉండాలని ఆ యొక్క స్వామి యొక్క మంగళాశీసులు. సర్వేజన సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షిత.
గుడి పక్కనే శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి కళావేదిక కూడా నిర్మించి ఉన్నారు. ఇక్కడ ఉత్సవ విగ్రహాలు దర్శనమిస్తాయి. కళ్యాణోత్సవాలు లాంటివి ఈ ఆవరణలోనే చేస్తారు. అలాగే మనకి షాపింగ్ ఏమైనా వస్తువులు కూడా ఉన్నాయి. గో ఆధారిత ప్రోడక్ట్స్ ఇక్కడ అవైలబుల్ అవుతాయి. అలాగే ఇస్కాన్ వాళ్ళకి కూడా స్టాల్ పెట్టారండి. భగవద్గీత, భాగవతం, అలాగే పూజా సామాగ్రితో పాటు జపమాలలు కూడా మనకి ఇక్కడ లభ్యమవుతున్నాయి. చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. మనం ఇలా ఈ టెంపుల్ పక్క నుంచి వెళ్తే ఇక్కడ ఒక మండపం మంచి పెట్టాను కదా, దాని పక్కనే అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. వెళ్దాం పదండి. ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా చూడొచ్చు. అలాగే ఇక్కడ అన్నదాన కార్యక్రమం చాలా పద్ధతిగా చాలా నీట్గా చేస్తున్నారండి. ఇక్కడ భజనతో పాటు భజన అయిన తర్వాత ఈ స్వాములు మాతలు భోజన కార్యక్రమం కంప్లీట్ చేసుకుంటారు. అలాగే వచ్చిన ప్రతి భక్తులకు కూడా ఇక్కడ అన్న సమారాధన జరుగుతుందండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే లాస్ట్లో ప్రధాన అర్చకులు వారు ఈ 7 వారాల వ్రతం గురించి చాలా నీట్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలామందికి కోరికలు నెరవేరినాయండి.
ఈ ఆలయంలో 7 శనివారాలు స్వామిని దర్శించుకుని 7వ వారం రోజున స్వామి యొక్క అనుగ్రహంతో అష్టదళ పాదపద్మ సేవా కైంకర్యం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. 7 వారాల నోముగా ఈ యొక్క కార్యక్రమం చేసుకున్న తర్వాత 7వ వారం నాడు 8 దళాలతో కూడినటువంటి వెండి పుష్పాన్ని స్వామివారికి 108 నామాలతోటి కూడా స్వామి చెంతకు చేర్చడం జరుగుతుంది. అది భోగ శ్రీనివాసుని యొక్క సన్నిధిలో. కాబట్టి 7 శనివారాలు కూడా 11 ప్రదక్షిణాలు చేసి 7వ వారం రోజున 108 ప్రదక్షిణాలు చేయాలి. 99% కూడా 7 వారాల్లోనే మీ యొక్క కోరిక తీరినటువంటి ధన్యులు ఎంతో మంది ఉన్నారు. ఒకవేళ తీరినా తీరకపోయినా సరే 108 ప్రదక్షిణాలు 7వ వారం నాడు చేసుకోవడం జరుగుతుంది. ఒకవేళ కోరిక తీరిన తర్వాత కొంతమంది చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా స్వామి యొక్క సన్నిధిలోకి వచ్చి 11 ప్రదక్షిణాలు చేసుకోండి, స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి.
ఇదే Venkateswara swamy విగ్రహం. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం ఏంటో, మీరు ఎప్పుడన్నా ఈ టెంపుల్కి వెళ్ళారా అది కూడా కమెంట్ చేయండి. ఏ ఊరి నుంచి మీరు ఈ వీడియో చూస్తున్నారో కూడా కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ వాట్సాప్, ఫేస్బుక్ గ్రూపుల్లో కూడా ఈ వీడియోని షేర్ చేయండి.